Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో మన శరీరానికి ఎంతో మేలు చేసే పొన్నగంటి కూర పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూడండి. చాలా బాగుంటుందండి. ముందుగా ఈ పప్పు కూర తయారు చేసుకోవటానికి నేను వచ్చేసి రెండు పొన్నగంటి కూర కట్టలను తీసుకున్నాను అనమాట. ఈ కట్టలను మనం వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా చిన్న చిన్న కాడలుగా కట్ చేసుకోవాలి. పొన్నగంటి కూర వల్ల చాలా లాభాలు ఉన్నాయండి. ఈ ఆకుకూరలో కాల్షియం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఐరన్, ఫైబర్, మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది. అలాగే మన రక్తాన్ని కూడా శుద్ధి చేస్తుందన్నమాట. అలాగే ఈ పొన్నగంటి కూరలో విటమిన్ ఏ అధికంగా ఉంటుందన్నమాట. అందువల్ల మన కంటి చూపును కూడా మెరుగుపరుస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ఆకులుగా కట్ చేసుకున్న తర్వాత వాటర్లో రెండుసార్లు బాగా కడిగేసుకొని ఈ ఆకుని చిల్లుల గిన్నెలోకి వేసేసుకోవాలన్నమాట. వారంలో కనీసం రెండు రోజులైనా మనం ఆకుకూరలను తినాలన్నమాట. తాలింపు రూపంలో కానివ్వండి, పప్పు రూపంలో కానివ్వండి, ఎలా అయినా తినవచ్చు అనమాట. నేను కందిపప్పుని అరగంట ముందరే నానబెట్టేసుకున్నాను. ఇలాగ నానబెట్టుకోవటం వల్ల పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే రెండు రెమ్మలు చింతపండు వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలను వేసేసుకొని కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. మూడు పచ్చిమిర్చిని వేసుకున్నానండి. అలాగే మనం ముందుగా కడిగి పెట్టుకున్న పొన్నగంటి కూరనంతా ఈ కుక్కర్లో వేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కల్లుప్పును వేసేసుకొని ఈ ఆకునంతా ఒకసారి బాగా కలిపేసుకొని హాఫ్ స్పూన్ వరకు పసుపును వేసేసుకొని ఇందులోకి కొంచెం వాటర్ చల్లినట్లుగా వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ పర్లేదు. ఇలాగ కొంచెం వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కుక్కర్ మీద ఉండే ఆవిరంతా పోయిన తర్వాత మాత్రమే మూత తీసేసుకొని ఈ పప్పు కూరనంతా ముద్దకంతో బాగా ఎన్నిచ్చేసుకోవాలి. పప్పులు పప్పులుగా కావాలంటే కొంచెంగా ఎన్నిచ్చుకుంటే సరిపోతుంది. నేనైతే మెత్తగానే ఎన్నిచ్చేసుకుంటున్నానండి. ఇలాగా పప్పు కూరనంతా ఎన్నిచ్చేసుకున్న తర్వాత మనకు పలచంగా కావాలంటే ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పప్పు కూరనంతా బాగా కలిపేసుకొని మరి కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఉండే పొన్నగంటి కూర పప్పు రెడీ అయిపోతుంది. తాలింపు పెట్టుకోవటానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని ఇవంతా చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక స్పూన్ మినపప్పు అలాగే ఒక ఎండుమిర్చిని తుంచి వేసేసుకొని ఇవంతా దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మినపప్పు అలాగే ఎండుమిర్చి బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఈ కరివేపాకు చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పొన్నగంటి కూర పప్పునంతా ఈ ప్యాన్లోకి వేసేసుకొని ఈ పప్పుని ఒకటి రెండు సెకండ్ల పాటు సన్నటి సెగ మీద ఉడికిచ్చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే పొన్నగంటి కూర పప్పు అయితే రెడీ అయిపోతుందండి. అన్నంలో కానీ, పుల్కాల్లో కానీ, రోటీలో కానీ, చపాతీలో కానీ దేనిలోకైనా సూపర్ కాంబినేషన్ అండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. అలాగే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పొన్నగంటి కూర పప్పునంతా వేరొక గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి. ఇంతే అండి, చాలా ఈజీ కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friends.